Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఏంటి వీళ్ళందరూ ఉన్నారు అనుకుంటున్నారా? చిట్టి చిలకమ్మ వీడియో షూటింగ్ జరుగుతుందన్నమాట. సో దాన్ని నేను ఒక వ్లాగ్ కింద షూట్ చేశాను, చూడండి. సో దీనికోసం కొంతమంది యాక్టర్స్ని అయితే చందు పిలిపించాడనమాట. అందరూ చాలా బాగా చేశారు, చాలా ఎంజాయ్ చేస్తూ చేసాం మేము.
నువ్వే నచ్చుకున్నావు. ఓకే ఓకే, దాని చెప్పండి. ఇప్పుడు బా ఉన్న విషయం చెప్పడానికి ఎందుకంత బాధపడుతున్నారు? సరే అవును, ఇక్కడి నుంచే అది అయిపోయింది.
ఫస్ట్ నుంచి చెప్పు.
అని ఉన్న విషయం చెప్పడానికి ఎందుకంత ఆలోచిస్తున్నారు? ఇదిగో అమ్మా మీ నాయనమ్మ, వెళ్ళు. అట్లా యాక్షన్. ఆమెకి నాయనమ్మకి అమ్మకెళ్ళి చూడు, నువ్వు ఆ అమ్మకెళ్ళి చూడు. యాక్షన్.
ఉన్న విషయం చెప్పడానికి ఎందుకంత ఆలోచిస్తున్నారు?
వన్ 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 అటు చూడను. యాక్షన్.
ఏమండి, ఉన్న విషయం చెప్పడానికి ఎందుకంత ఆలోచిస్తున్నారు? అమ్మా అదిగో మీ నాయనమ్మ, వెళ్ళు అక్కడికి.
మేము ఫారెన్ వెళ్తున్నాము, సడన్గా మేము ఫారెన్ వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత పాపకు కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసి అప్పుడు తీసుకొని వెళ్తాము. అది చెప్దామని ఇక్కడికి వచ్చాము. Ready, action.
ఏమండి, మేము సడన్గా ఫారెన్ వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళాక పాపకు కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసుకొని అప్పుడు తీసుకెళ్తాము. అందుకని ఇక్కడికి వచ్చాము.
అందుకనే పాపని మీ దగ్గర తీసుకొని ఇచ్చాను.
పాపను తీసుకొని
అందుకనే పాపని మీ దగ్గర దింపేద్దామని వచ్చాము. అప్పుడు నువ్వు ఓకే అన్నట్టుగా అని ఫస్ట్ ఏదో అనుకున్నావు అక్క, తర్వాత రెడీ యాక్షన్.
మళ్ళీ చెప్పండి.
అందుకని అక్కడి నుంచి అందుకనే పాపని మీ దగ్గర దింపేద్దామని వచ్చాను. అది అలా చెప్పాలి. యాక్షన్.
అందుకనే పాపని మీ దగ్గర దింపెళ్దామని వచ్చాము.
నువ్వేమంటే ఇలా చెప్తుంది ఏంటి అన్నట్టుగా. సరే ఏమండి ఇలా ఇలా చూస్తున్నాం, అలా చూస్తున్నారు ఏంటండి? అంతే కదా, లేకండి లేకండి అట్లా. యాక్షన్.
ఏమండి, ఎందుకలా చూస్తున్నారు? అంతే కదా, లేవండి లేవండి వెళ్దాం.
వినండి, లేకపోతుంటే బా లేకపోతుంటే పడిపోతుంది. అరే సుధా, నువ్వు ఉత్తమ మనిషి ఇక్కడ కాదు, జాగ్రత్త చూసి నడవాలి కదా. అప్పుడు
అప్పుడు తెలిసిపోద్ది.
అప్పుడు క్యాచ్ చేస్తాడు.
<laughs>
రెడీ. రెడీ. అట్లా పడదు. సుధా, చూసుకొని నడవాలి కదా, అసలు నువ్వు కొత్త మనిషి కూడా కాదు, అంత జాగ్రత్తగా ఉండాలి అని టక్కన ఆమెకి చూడండి, దొరికిపోయాను దొంగలు అనుకుంటుంది. పదండి పదండి, యాక్షన్.
సుధా జాగ్రత్త, చూసుకున్నాడు వాళ్ళు కదా, నువ్వు అసలు ఉత్తమ మనిషివి కూడా కాదు.
వన్ మోర్ చేద్దాం. ఏదొక కెమెరా అడి పెట్టక్క.
Thank you, thank you so much.
Hello అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? ఎక్కడుంది కెమెరా? హలో అండి, అందరికీ నమస్కారం. మేము చాలా రోజుల తర్వాత మళ్ళీ కవితక్క వాళ్ళ ఇంటికి రావడం జరిగింది. మేము ఈవినింగ్ 5 o'clock వచ్చాము చిన్న షూట్కి. వైడిటీవీ ట్రెండింగ్లో short film and short video తీయడానికి వచ్చాము అనమాట. సో అప్పటికి కవితక్కకు ఫోన్ చేశాను, ఎలా ఉన్నావు అంటే జ్వరం వచ్చినట్టుందిరా అంది. అలాగే ఉండక నాకు ఆ క్యారెక్టర్ కావాలి అని చెప్పేసి, ఆ క్యారెక్టర్ కావాలని చెప్పేసి వచ్చి ఇచ్చానమాట. చాలా అద్భుతంగా నటించింది, సెవెన్ క్యారెక్టర్ అద్భుతంగా చేసింది. సో సునంద గారు తను కొత్తగా వచ్చారనమాట మన టీంలోకి, వైడిటీవీ ఫ్యామిలీలోకి ఎంటర్ అయ్యారు. Welcome అండి. సో తను అను అండ్ మా చెల్లి రేణు గురించి మీకు తెలిసిందే. సో అలాగే వేణు గారు కూడా ఇలా గెస్ట్ క్యారెక్టర్గా ఒక చిన్న క్యారెక్టర్ చేయడం జరిగింది, చాలా బాగా చేశారు. సిత్తు అండ్ సాయి ఇప్పుడే బయట నుంచి వచ్చారనమాట. వాళ్ళ కొత్త ఇంటి కోసం వెళ్ళారు, బయట నుంచి ఇప్పుడే వచ్చారు. ఆ వివరాలన్నీ కూడా వాళ్ళు చెప్తేనే బాగుంటది. సో పూర్తిగా చూడండి. అలాగే మేము వైడిటీవీ ట్రెండింగ్లో మా వీడియోస్ ఉన్నాయి, తప్పక చూడండి. ఈయన గురించి, సారీ, ఈయన గురించి సరదాగా అన్నామండి. కార్తిక్ గారు కూడా చాలా మంచిగా యాక్ట్ చేయడం జరిగిందనమాట. డెఫినెట్గా మీకు అందరికీ నచ్చుతాయి. వైడిటీవీ ట్రెండింగ్లో ఛానల్లో చూడండి. అండ్ my friend Ronit కూడా వచ్చారనమాట ఈరోజు. వీళ్ళందరూ హైదరాబాద్లో ఉండడం వల్ల మేము ఇక్కడ షూట్ చేసుకోవడం జరిగింది. సో కానీ ఖమ్మంలో ఎక్కువ చేసేవాళ్ళం, బట్ కానీ ఇప్పుడు ఇక్కడి వరకు ఒక టీం ఏర్పాటు చేసుకుందాం అనుకున్నాము.
ఇది హైదరాబాద్ గ్యాంగ్.
ఓ వాళ్ళకి వాళ్ళకి డిష్ డిష్ అనమాట.
గ్యాంగ్ లీడర్.
ఎవరు నువ్వా? ఎప్పుడు చూడమ్మా.
మీరు మీరు గ్యాంగ్ లీడర్.
ఏమో అనుకుంటుంది బాధ్యతలన్నీ ఆమె చేసిన.
ఏ నిన్నే నిన్నే అన్నా.
ఇట్లా చూపించింది.
నన్నే అన్నావా?
ఆ,
సరే, ఇట్లే అన్నదంటండి. నేనైతే సో గ్యాంగ్ లీడర్ అయితే నేను కాదులేండి, ఈమె కొంచెం పర్సనాలిటీ అన్నీ ఆమె కాబట్టి.
కాదంట.
మా అక్క లేదు పాప చాలా తగ్గిపోయిందండి ఈ మధ్య, ఏం తినట్లేదు.
ముఠా మేస్త్రి.
So thank you so much everyone. అచి లా ఉంటే ఏంటి అక్క, నువ్వు మహాలక్ష్మిలా ఉంటావు ఎప్పుడు, నిన్ను నువ్వు లావు అనుకోకు.
చాలు చాలు, ఇక ఎక్కువైతుంది, లాగ్ అవుతుంది.
లా అది నిలబడలేకపోతుంది పాపం. Thank you so much everyone, bye.
Bye bye.